LIC జీవన్ ధార2 పాలసీ లాంచ్, అదిరిపోయే బెనిఫిట్స్. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.
లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ india మరో పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. జీవన్ ధార2 పేరుతో యాన్యుటీ ప్లాన్ను లాంచ్ చేసింది. ప్లాన్ నంబర్ 872. జనవరి 22, 2024 నుంచి ఈ స్కీమ్ అందుబాటులోకి రానుంది. ఇక పాలసీని పొందేందుకు కనీస వయస్సు 20 సంవత్సరాలు ఉండాలి. వ్యవధిని బట్టి పాలసీలోకి ప్రవేశించే గరిష్ట వయస్సు 65, 70, 80 సంవత్సరాలు మారుతుంటుంది. ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి వయస్సు 100 సంవత్సరాల కాలం పాటు కొనసాగుతుంది. అధికారిక ప్రకటన ప్రకారం ఆన్యుటీ ప్రారంభం నుండి రెగ్యులర్ ఇన్కమ్ పొందవచ్చు. జీవన్ ధార2 పథకం వివరాలు. పాలసీ కట్టే సమయంలో లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజీ వర్తిస్తుంది. ఒకేసారి డిపాజిట్ చేసి ఆన్యుటీని ప్రతి నెలా కొంత మొత్తాన్ని ఆదాయం రూపంలో పొందవచ్చు. దీనిని 3, 6 నెలలు, ఏడాదికి ఇలా చెల్లించుకోవచ్చు. ఆన్యుటైజేషన్ లేదా ఇన్స్టాల్మెంట్ల రూపంలో డెత్ క్లెయిమ్ రాబడిని ఒకేసారి తీసుకునే అవకాశం ఉంది. తీసుకునే ప్రీమియంను బట్టి పాలసీదారులకు ప్రయోజనాలు అదే స్థాయిలో ఉంటాయి. రెగ్యులర్ ప్రీమియం వాయిదా కాలం 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు. ఆప్షన్ 1 సింగిల్ ప్రీమియం వాయిదా కాలం 1 సంవత్సరం నుండి 15 సంవత్సరాల వరకు. ఆన్యుటీ టాప్ అప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. ఆప్షన్ 2 పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. రిస్క్ జరిగినప్పుడు నామినీకి మీరు కట్టిన ప్రీమియం అమౌంట్ ఇస్తారు. ఆప్షన్ 3 పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు 75వ సంవత్సరం మీరు కట్టిన ప్రీమియంలో 50% మీకు ఇస్తారు. రిస్క్ జరిగినప్పుడు నామినీకి మీరు కట్టిన మిగిలిన 50% ప్రీమియం అమౌంట్ ఇస్తారు. ఆప్షన్ 4 పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు 75వ సంవత్సరం మీరు కట్టిన ప్రీమియంలో 100% మీకు ఇస్తారు. ఆప్షన్ 5 పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు 80వ సంవత్సరం మీరు కట్టిన ప్రీమియంలో 50% మీకు ఇస్తారు. రిస్క్ జరిగినప్పుడు నామినీకి మీరు కట్టిన మిగిలిన 50% ప్రీమియం అమౌంట్ ఇస్తారు. ఆప్షన్ 6 పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు 80వ సంవత్సరం మీరు కట్టిన ప్రీమియంలో 100% మీకు ఇస్తారు. ఆప్షన్ 7 పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు 76వ సంవత్సరం నుంచి 95వ సంవత్సరం వరకు మీరు కట్టిన ప్రీమియంలో 5% మీకు ప్రతి సంవత్సరం ఇస్తారు.
రెండు కలిపి ఇస్తారు. ఆప్షన్ 8, ఇద్దరికి పెన్షన్లు ఇస్తుంది. పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు రిస్క్ జరిగితే నామినికి కూడా పెన్షన్స్ వస్తుంది. అంటే మరొకరికి కూడా పెన్షన్ ఇస్తారు. ఆప్షన్ 9, ఇద్దరికి పెన్షన్లు ఇస్తుంది. పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు రిస్క్ జరిగితే నామినికి కూడా పెన్షన్స్ వస్తుంది. అంటే మరొకరికి కూడా పెన్షన్ ఇస్తారు. అలాగే వారికి రిస్క్ జరిగితే వారి నామినికి కూడా మీరు కట్టిన ప్రీమియం ఇస్తారు. ఆప్షన్ 10, సింగిల్ ప్రీమియంగా చెల్లించాలి. పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు రిస్క్ జరిగితే నామినికి మీరు కట్టిన ప్రీమియం ఇస్తారు. ఆప్షన్ 11, ఇద్దరికి పెన్షన్లు ఇస్తుంది. పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు పెన్షన్ వస్తుంది. మీకు రిస్క్ జరిగితే నామినికి కూడా పెన్షన్స్ వస్తుంది. అంటే మరొకరికి కూడా పెన్షన్ ఇస్తారు. ఈ ప్లాన్కి ఒక కండిషన్ ఉంది. అది ఏంటి అంటే, ఒకసారి ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ చేంజ్ చేసుకునే అవకాశం లేదు. ఇది అందరూ జాగ్రత్తగా గమనించగలరు. ఒక ఉదాహరణ, ఆప్షన్ 3 ప్రకారం ఏ అనే వ్యక్తి ఏజ్ 40 సంవత్సరాలు, ప్రీమియం కట్టవలసింది 5 సంవత్సరాలు. సంవత్సరానికి లక్ష ప్లస్ GST, 6 నెలలకు 50,900 ప్లస్ GST, 3 నెలలకు 25,680 ప్లస్ GST, నెలకు 8,718 ప్లస్ GST. మొత్తం ప్రీమియం 5 లక్షలు. పాలసీ తీసుకున్న వ్యక్తి జీవించి ఉన్నంతకాలం పాటు 33,690 పెన్షన్ వస్తుంది. మీకు 75వ సంవత్సరం మీరు కట్టిన ప్రీమియంలో 50% మీకు ఇస్తారు. అంటే 2,50,000 మీకు ఇస్తారు. ఒకవేళ మీకు రిస్క్ జరిగినప్పుడు నామినీకి మీరు కట్టిన మిగిలిన 50% ప్రీమియం అమౌంట్ ఇస్తారు. అంటే 2,50,000 ఇస్తారు. ఈ LIC Jeevan ధార2 పాలసీపై లోన్ తీసుకోవచ్చు. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ విషయానికి వస్తే 105% వస్తుంది. అంటే 5 లక్షల పాలసీకి 5,25,000 ఉంటుంది. పాలసీదారుడు మరణిస్తే ఏకమొత్తంగా పరిహారం పొందవచ్చు, లేదా వాయిదా పద్ధతుల్లోనూ పరిహారం తీసుకోవచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ పొందుతారు.